మహాదేవుని పరిశుద్ధ నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పాస్టర్ అంటే అర్థం ఏమిటి అని దాని గురించి మాట్లాడుతున్నాం. పాస్టర్ అంటే సేవకుడు కాడు, పాస్టర్ అంటే బోధకుడు కాడు, పాస్టర్ అంటే సువార్తికుడు కాడు. సువార్తికుడన్నా, సేవకుడన్నా, బోధకుడన్నా ఒకటే. ఉదాహరణకు నేనే ఉన్నాను. నేను ఈ ప్రాంతం వచ్చి ఈ ప్రాంతంలో సువార్త ప్రకటించి అనేక మందిని క్రైస్తవులుగా మార్చి ఒక సంఘాన్ని తయారు చేశాను. నేను సువార్తికుడిని లేక బోధకుడిని లేక సేవకుడిని మాత్రమే. అయితే నేను నిర్మించిన సంఘము సంఖ్యలో అభివృద్ధి పొందిన తర్వాత, విశ్వాసులు జ్ఞానంలో అభివృద్ధి పొందిన తర్వాత, సంఘములో సమస్యలు తీర్చుటకు, సంఘమును కాయుటకు, పరిపాలించుటకు సంఘ అధ్యక్షులు కావాలి. సంఘ అధ్యక్షులు అంటే సంఘ పెద్దలు, వారే పాస్టర్లు. వారిని నేను నియమించాలి. ఎవరైతే నా చేత సంఘము అభివృద్ధి పొందిన తర్వాత నియమింపబడతారో వారు పాస్టర్లు, వారు కాపరులు, వారే బిషప్ అంటారు వాళ్ళని, వారిని అధ్యక్షులు అంటారు. ఇంకో చోట ఇంగ్లీష్లో ఓవర్సీర్ అని రాసి ఉంటుంది. అంతేగాని నేను పాస్టర్ను కాను. చాలామంది అనుకుంటున్నారు ఈ సేవకుడు లేక సువార్తికుడే పాస్టర్ అనుకుంటున్నారు. అది తప్పు, వాక్యానుసారం కాదు. వాక్య ప్రకారంగా చూస్తే సంఘం అభివృద్ధి పొందిన తర్వాత సంఘ క్షేమము కొరకు సేవకుని చేత, అదే సువార్తికుని చేత మొదటి తిమోతి 3:1-7 వచనాలు, తీతు 1:5-8 వచనాలు ఉన్నటువంటి ప్రత్యేక అర్హతలు గలవారు సంఘ పెద్దలుగా లేక బిషప్లుగా లేక పాస్టర్లుగా లేక అధ్యక్షులుగా, ఇవన్నీ ఒకే అర్థం, నియమింపబడతారు. వారు పాస్టర్లు. కానీ సేవకుడు పాస్టరు కాడు. కేవలం సేవకుడు సేవకుడే, సువార్తికుడని బోధకుడని మాత్రమే పిలువబడాలి. ఈ విషయాన్ని తెలియక ఈ సువార్తికుడిని పాస్టర్లు అని ప్రపంచమంతా పిలుస్తుంది. అది తప్పు, వాక్యానుసారం కాదు. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకుని కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.